శుక్లాం వరధరం
శుక్లాం బల్దలం
విష్ణుం శశివర్ణం చతుర్భుజం
విష్ణుం శశి వర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ధీమహి తన్నో రుద్ర
ఏమైంది చెప్పు.
నువ్వేమన్నావు? నాకు గణపతి శ్లోకం నేర్పిస్తానన్నావు కదా.
ఆ అదే కదా నేర్పుతున్నాను.
ఇందులో గణపతి ఎక్కడుందాదని ఆయన పేలే లేదు కదా. ఇది విష్ణుమూర్తి మీద శ్లోకం.
విష్ణు అనే మాట ఉంది, కాని శ్లోకం గణపతి దేవుడి శ్లోకమే.
అలా ఎలా అవుతుంది? ఇది ఎలా ఉందంటే ఇల్లు రామాది, కానీ ఉండేది ఇంకెవలో. నీకేం తెలియదు శారదా.
అయ్యో నా బుజ్జి మహాపండితుడా, ఏదైనా ప్రశ్న అడిగాక సమాధానం విని అర్థం చేసుకునే శక్తి కూడా ఉండాలా వద్దా? ఇప్పుడు నేను చెప్తాను ఈ సూత్రానికి అర్థం ఏంటో. రా, ఇలా రా, దా కూర్చో. శుక్లాం వరధరం అంటే ఎవరంటే శ్వేత వస్త్రాలు ధరించేవాడు అని, విష్ణు అంతటా నిండినవాడు అని, సర్వవ్యాపి. శశివర్ణం అంటే ఆయన వర్చస్సు చంద్రబింబం ప్రకాశం కంటే కాంతివంతమైనది అని, చతుర్భుజం అంటే నాలుగు భుజాలున్నాయి అని, ప్రసన్నవదనం ఆయన మొహంలో దయా కరుణ ఉట్టిపడుతుంటాయి అని. ధ్యాయేత్, రండి వారిపైనే దృష్టి కేంద్రీకరిద్దాం. సర్వ విఘ్నోపశాంతయేత్ అంటే ఎవరంటే సమస్త దుఃఖాలను, కష్టాలను, విఘ్నాలను నివారించేవాడు అని. ఇక్కడ విష్ణువు అంటే అర్థం అంతటా ఉన్నవాడు అని, అన్ని చోట్ల ఉన్నాడు. ఇదే మహావిష్ణువు గురించి చెప్పారు, విఘ్నేశ్వరుడు గురించి చెప్పారు. అయితే ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే, దీనికి అర్థం ఏమిటంటే ఆయన్ని ఆరాధిస్తే సమస్త దుఃఖం, కష్టం, విపత్తులు, ఆపదలు, బాధలు, ఆటంకాలకి కారణాలు తొలగిస్తాడు అని. ఇవన్నీ విఘ్నేశ్వరుడి గురించే చెప్పారు. కనుక ఈ శ్లోకం నీ గణపతి దేవుడి గురించే గుండప్ప, ఆయన సూత్రమే ఇది. ఇప్పుడు తెలిసిందా? ఏం జరుగుతుంది?
శుభవార్త చెప్పమంటుంది
ఎవరిని?
గణపతి దేవుణ్ణి.
శుభవార్త ఈ విధంగానే అడిగేది?
ఏమంటుందంటే ఈ వినాయక చవితికి మనందరం వినాయకుణ్ణి పూజిద్దాం. ఇక అమ్మ గణపతిని ఓ వరం అడుగుతుంది.
ఏమిటా వరం? సిగ్గుపడింది చాలు గాని ఆ తర్వాత ఏంటో చెప్తావా?
అంటున్నారు. ఆ వినాయకుణ్ణి ఏమడుగుతారంటే అత్తయ్య ఒళ్ళో అత్తయ్య ఒళ్ళో మన ఒళ్ళో ఆడుకోవాలని.
అత్తయ్య ఒళ్ళో ఏంటట?
ఛ! అయితే ఇది చెప్పలేదా? తనకి ముందు ఎవరు కావాలట? మనవడా మనవరాలా?
కవలలైనా పర్వాలేదు, కానీ ఎవరు పుట్టినా సరే త్వరగా, అతి త్వరగా పుట్టాలి.
అమ్మతో చెప్పు, లడ్డూ కాదిది, తలుచుకోగానే తయారు చేయడానికి. ఇలాంటి వాటికి సమయం పడుతుంది. ప్రతిదీ నీ కరసాము లాంటిది కాదమ్మా.
దర్బారు కార్యక్రమాలు ఆరంభించండి.
మహారాజా, మన ఉపసేనాపతి యుద్ధం నుంచి తిరిగొచ్చారు మహారాజా. మిమ్మల్ని కలిసేందుకు అనుమతి కోరుతున్నారు. ఉపసేనాపతిని పిలిపించండి.
మహాబలి సమ్రాట్కు జయము జయము. మహారాజు గారి చరణాలకు ఉపసేనాపతి దేవేంద్రరావు శతకోటి నమస్సులు.
ఉపసేనాపతి గారు, విజేతలైన మీ అందరికీ అభినందనలు. ఈసారి మీరు యుద్ధం గెలిచి వచ్చారు.
తమకు ముందే తెలిసిందా మహారాజా, మేము మీ సముఖానికి యుద్ధం గెలిచిన వార్తతో వచ్చామని?
మేమప్పుడే అనుకున్నాం, మీరు ఈసారి మళ్ళీ మా ముందుకు వచ్చినప్పుడు మళ్ళీ యుద్ధ సమాచారంతోనే వస్తారని. అయితే ఈసారి యుద్ధంలో గెలవడం మినహా మీ దగ్గర మరో ప్రత్యామ్నాయమే లేదు కదా. ఈసారి మళ్ళీ దండయాత్ర సన్నాహాలు చేయండి. అయితే ఈసారి మన సైన్యం అవతలి తీరానికి చేరగానే మన నావల్ని, మన నౌకల్ని, మన ఓడల్ని అక్కడికక్కడే దగ్ధం చెయ్యండి.
ఈ విజయానికి పూర్తి ఘనత తమకే దక్కాలి మహారాజా.
కాదు ఉపసేనాపతి గారు, ఈ విజయానికి ఘనత మాది కాదు. ఈ విజయానికి పూర్తి ఘనత కేవలం పార్వతీ తనయుడు విఘ్నేశ్వరుడికి చెందుతుంది. ఆ వినాయకుడు సన్మార్గంలో ఉన్నవారిని విఘ్నహర్తగా కాపాడతాడు. అలాగే ఆయన దుష్టులను విఘ్నకర్తగా శిక్షిస్తాడు. ఆ గణేశుడి ఆశీస్సులతో మాకు సదా విజయస్ఫూర్తి లభిస్తూ వచ్చింది. వారి మార్గదర్శకత్వంలోనే మేమెప్పుడూ మా ప్రజలను, మా రాజ్యాన్ని రక్షిస్తున్నాం. సైన్యం యుద్ధానికి బయలుదేరిన తర్వాత మేం భక్తి శ్రద్ధలతో యుద్ధంలో ఉన్న మా ప్రతి సిపాయి ప్రాణరక్షణకై పూజలు చేశాం. వారి విజయానికి మొక్కుకున్నాం. అలాగే సంకల్పం చేసుకున్నాం. ఈ యుద్ధం తర్వాత వచ్చే వినాయక చవితి నాడు మేం పార్వతీ తనయుని ఉత్సవాన్ని ఎంతో వైభవంగా జరిపించాలనుకున్నాం. కనుక మిమ్మల్ని ఈ విజయానికై మరోసారి అభినందిస్తున్నాం. ఇక మా సైనికులందరికీ మా తరపున బహుమతుల ప్రదానానికి ఏర్పాట్లు చేయండి అప్పాజీ.
అలాగే మహారాజా.
ఆచార్యవర్య, ఆ విఘ్నేశ్వరుడి కృప వలన మన సిపాయిలందరూ క్షేమంగా తిరిగొచ్చారు. మేమనుకున్న విధంగా మా సంకల్పాన్ని పూర్తి చేద్దాం. మా కోరికేమిటంటే ఈ వినాయక చవితి నాడు మన రాజమహల్లో ఆ విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించాలి. ఆ ఉత్సవం ఎలా జరగాలంటే అది విజయనగర రాజ్య చరిత్ర పుటల్లో నిలిచిపోవాలి. ఆచార్యవర్య, ఈ విషయంలో మీ అభిప్రాయమేంటి?
ఇదే ఇదే మేము అనాలనుకున్నాం మహారాజా. చూశారా, పార్వతీపుత్రుడైన ఆ బొజ్జగణపతి లీల, ఆ గణపతి భక్తులిద్దరూ ఒకేలా ఆలోచిస్తున్నారు. ఇదే మాట మా బుర్రలో కూడా మెదులుతుంటే సరిగ్గా అదే విధంగా మహారాజు కూడా ఆలోచించారు.
ఆచార్యుల వారు మనిద్దరి ఆలోచనలు ఇలా కలవడం మాకెంతో ఆనందంగా ఉంది. సరే, అలా అయితే ఈ పది రోజులు ప్రతిష్ఠించిన గణపతి మూర్తిని నిమజ్జనం చేసే వరకు ఈ మహల్లో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేసి భారీ పూజలు చేయిద్దాం.
అలాగే చేద్దాం మహారాజా, మీరు చెప్పినట్టే అంతా జరుగుతుంది. ఈ వినాయక చవితికి ఆ మహాగణపతిని మహలుకి ఎంత ఘనంగా స్వాగతిస్తామంటే, ఎంత గొప్పగా స్వాగతిస్తామంటే సమస్త లోకం నివ్వెరపోవాలి. తమరు తమరు మొత్తం మాకు వదిలేయండి మహారాజా. అన్ని ఏర్పాట్లు మేం స్వయంగా మా పర్యవేక్షణలో చేయిస్తాం. ఆ మా మనసులో ఉన్నదేంటంటే ప్రతిరోజు రాజనర్తకి సౌదామిని గారి భక్తిపూర్వక నృత్య కార్యక్రమాలు కూడా నిర్వహించాలి. అందువల్ల ఈ మహల్లో నలువైపులా ఈ పది రోజుల కాలం ఆ గణేశుని స్తుతించే సంగీతం ప్రతిధ్వనిస్తూ ఉండాలి.
క్షమించాలి మహారాజా, నేను
ఆ పండిత రామకృష్ణ చెప్పండి, ఏం చెప్పదలిచారు?
మహారాజా, అన్ని రోజులు సౌదామిని దేవి గారి నృత్యమేనంటే ఈ మహోత్సవ వైభవం చప్పగా నీరు కారిపోతుందేమో. వారి నృత్య ప్రదర్శన ఎప్పుడూ జరిగేదేగా, అందులో కొత్త ఏముందని?
అయితే ఏం చేయాలి కొత్తదనం కోసం? మనమే స్వయంగా డోలు మధ్యలా తీసుకుని వాయిస్తూ కూర్చోవాలా?
భలే ఉంటాళ్లే ముసలాడు, డోలు మధ్యలో వాయిస్తూ కూర్చుంటే.
మధ్యలో వాయించినా కాస్త పర్లేదు, కానీ ఈ ముసలాడు పొరపాటున పాట అందుకుంటేనా ఇక్కడ ఎవరో ఒకరు బల్లెంతో పొడి చంపేస్తారు.
మహారాజా, మేము పండిత రామకృష్ణ గారితో పూర్తిగా ఏకీభవిస్తున్నాం. మా ప్రతిపాదన ఒకటుంది. మహారాజు గారు అనుమతిస్తే.
అనుమతిస్తున్నాం.
మహారాజా, మహాగణపతి భక్తులందరికీ ఇది తెలిసిన విషయమే. ఆ విఘ్నేశ్వరుడు స్వయంగా చతుషష్ఠి కళల కారకుడు, అన్ని కళల్లోనూ నిపుణుడు. అలాంటప్పుడు ఆయన్ని మించిన కళాకారుడు ఇంకెవరుంటారు మహారాజా? ఆయన కళాపిపాసను సన్మానిస్తూ ఒక సంగీత సమారోహణం ఏర్పాటు చేయాలి. అందులో ఈ దేశం నుంచే కాదు, ప్రపంచంలోని అతి గొప్ప ఉన్నత శ్రేణి కళాకారులను మనం ఆహ్వానిద్దాం. సంగీత పోటీల పేరిట సంగీతోత్సవాలు జరిపిద్దాం. వాటిలో గెలిచిన వారిని రాజపురస్కారాలతో సన్మానిద్దాం.
అద్భుతంగా ఉంది అప్పాజీ. మీరిచ్చిన ఈ సలహా విని మాకు ఆలోచనొచ్చింది. ఆ రోజు మనం విఘ్నేశ్వరుడికి కృతజ్ఞతాపూర్వకంగా చంద్రమణి రత్నాన్ని సమర్పిద్దాం.
మహారాజా, ఇది అమోఘమైన ఆలోచన. పోతే ఆ రత్నాన్ని
బ్రహ్మకమల పుష్పంలో ఉంది. మేము అదే ఆలోచిస్తున్నాం మంత్రివర్య. బ్రహ్మకమల పుష్పం ఐదేళ్లకొకసారి పూస్తుంది, కానీ కానీ దాన్ని మనం గాత్రమాధుర్యంతో పూయించవచ్చు. కనుక మేమనుకుంటున్నదేమిటంటే మనం ఆ పోటీ ఇందులోనే నిర్వహిద్దాం. గణేశ ఉత్సవంలో చివరి రోజున నిర్వహించే సంగీత పోటీలో ఈ బ్రహ్మకమలాన్ని తమ సంగీతం, తమ ప్రావీణ్యంతో పూయించినవారు వారే ఈ పోటీల్లో విజేత అని భావించాలి. ఆ తర్వాత ఆ గాయకుణ్ణి ఉచిత రాజసన్మానంతో సత్కరించడం జరుగుతుంది. ఇక ఆ చంద్రమణి రత్నాన్ని మనం ఆ పార్వతీ తనయుడి చరణాలకు సమర్పిద్దాం. ఆ సందర్భంగా ఉత్సవానికి హాజరయ్యే అతిథులందరికీ చంద్రమణి యొక్క అలౌకిక సౌందర్యాన్ని చూసి తరించే భాగ్యం కలుగుతుంది. ఆచార్యవర్య, మీ అభిప్రాయమేమిటి?
ఇంకే ఉంటుంది మహారాజా, మీ అభిప్రాయమే మాది. దీన్ని మించిన ఉత్సవం ఇంకెక్కడా జరగదు. మేం వెంటనే ఉత్సవ ఏర్పాట్లలో నిమగ్నమవుతాం. మహారాజా, ఈ వినాయక చవితి విజయనగరానికే ఒక చారిత్రాత్మక ఉత్సవం అవుతుంది. ఈ సందర్భంగా రాజగురు తాతాచార్యులు తమరికి మాటిస్తున్నారు మహారాజా.
అద్భుతం! ఉత్సవానికి సన్నాహాలు ఆరంభించండి.
అన్నట్టు రామా, చంద్రమణి రత్నం అంటే ఏమిటి?
ఏమో తెలీదు బంధు, ఎప్పుడో ఒకసారి చంద్రమణి గురించి విన్నానంతే, కానీ అదేంటో నాకు సరిగ్గా తెలీదు. మనం తెలుసుకుందాంలే.
మీరు చేసిన ఏర్పాట్లన్నీ చక్కగా ఉన్నాయి.
మహామంత్రి గారు, మహామంత్రి గారు, ఈ చంద్రమణి అంటే ఏమిటి?
అదొక రత్నం.
అదేంటి మంత్రి గారు, అదో రత్నమని నాకు తెలుసు, కానీ దాని ప్రత్యేకత ఏమిటో మాత్రం నాకు తెలీదు. దాని పేరు వినగానే దర్బారంతా ఉలిక్కి పడింది. అక్కడున్న వాళ్ళందరి మొహాలు ఎలా వికసించాయంటే సూర్యకిరణాలు పడి కొలనులో నీటి బిందువులు మెరిసినట్టు మెరిశాయి. మిలమిల మెరిసిపోయి అందరి మొహాలును. ఆ చంద్రమణి రత్నం గొప్పతనం ఏంటి మంత్రివర్య?
ఆ రత్నం గురించి ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది రామకృష్ణ. లోకంలోని ఏ భాషలోనూ ఈ రత్నం గొప్పతనం గురించి మాటల్లో చెప్పాలంటే అందుకు మాటలు చాలవు. దాని మెరుపు, దాని సౌందర్య జిలుగులు, ముద్దొచ్చే ఆకర్షణ, ఆ అద్భుతాన్ని ఇంతవరకు ఎవరూ చూడలేదు. ఎవరికి ఆ అదృష్టం దక్కలేదు.
మహామంత్రి గారు, మీకు కవిత్వం వస్తోంది. ఒక సాధారణ రత్నాన్ని ఇంత ఘనంగా వర్ణించడం ఒక కవికే సాధ్యం.
సాధారణ రత్నమా? సరే పండిత రామకృష్ణ, ఈ రాత్రి మొదటి జాములో మీరు మహల్కి రండి. ఈ సాధారణ రత్నాన్ని దర్శించి అసాధారణ అనుభవాన్ని మీరు పొందండి.
అలాగే మంత్రివర్య.
రండి రామకృష్ణ. నిజానికి ఈ రత్నాన్ని ఇలా చూడకూడదు, కానీ మాకు మీ మీద నమ్మకం ఉంది. ఇక్కడున్న దివ్యలన్నీ ఆర్పివేయండి. రండి రామకృష్ణ. పండిత రామకృష్ణ, ఈ పుష్పాన్ని బ్రహ్మకమలం అంటారు. ఇది తనంతట తాను వికసించి మళ్లీ ముకుళించుకుంటుంది. మళ్లీ ఎప్పుడు వికసిస్తుందో, మళ్లీ ఎప్పుడు ముకుళించుకుపోతుందో ఎవ్వరూ చెప్పలేరు. చంద్రమణి వంటి రత్నాన్ని ఉంచడానికి ఇంతకన్నా ఉచితమైన స్థానం మరొకటి ఉండదు. నిజానికిది ఉంచవలసింది ఆ వినాయకుడి చరణాల దగ్గరే.
ఇదెంతో అమూల్యమైన రత్నం కదా మంత్రివర్య.
<laughs> ఎవ్వరూ ఊహించలేనంత అమూల్యమైనది ఈ రత్నం. ఈ అమూల్య రత్నం విలువతో నాలుగైదు రాజ్యాలు అమ్మడం కొనడం చేయొచ్చు. ఈ మణి ఎవరి దగ్గరుంటే వారు తరాలు తరబడి రెండు చేతులా ధనం ఖర్చు చేసినా అప్పటికీ లేశమంత కూడా దాని విలువ తరగదు. ఆ వ్యక్తి లోకంలోని అతిపెద్ద ధనవంతుడు అనిపించుకుంటాడు. ఈ మణి విలువ అంతటిది. ఇది మన రాజ్యం విజయనగరానికున్న సౌభాగ్యం. ఇంతటి అద్భుతం, అమూల్యమైన రత్నం మన రాజ్య సంపద అయింది.
వచ్చిన పని అయింది.
రామకృష్ణ రామకృష్ణ రామకృష్ణ! ప్రాణాలు తోడేస్తున్నాడు ఈ దుష్ట పండితుడు. అష్టమ శనిలా పీడిస్తున్నాడు ఈ దుష్టగ్రహం మా జాతకంలో. అన్నిట్లోనూ తలదూర్చడం, ప్రతిదానికి అడ్డు తగలడం మామూలైపోయింది ఈ పండితుడికి. దర్బారులో ఏదన్నా చెప్పాలని నోరు విప్పితే వీడి ఆక్షేపణ మొదలైపోతుంది. ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం లభిస్తే చాలు, చీల్చి చెండాడేస్తాడు ఈ తాతాచార్య ఆ రామకృష్ణ ఉనికిని. ఏం చెప్పను? ఎంత ముచ్చటపడ్డాం, ఎంత ఆనందపడ్డాం మేం రాజనర్తకి సౌదామిని నృత్యం గురించి. అందులోనూ తలదూర్చి మా పథకాన్ని వమ్ము చేసేశాడీ దుష్టుడు. ఇంకా నయం, మహారాజు తన నృత్య కార్యక్రమం రద్దు చేసినట్టు సౌదామినికి తెలీదు. లేదంటే లేదంటే మా అంతు చూసుండేది. ఇదిగో, మీకు సౌదామిని కనిపిస్తే ఆవిడికి ఎవరు?
కనిపించింది ప్రభు.
మీ ప్రియమైన సౌదామిని దేవి.
ఎప్పుడు?
ఇప్పుడే, ఇంతకు ముందే.
ఎక్కడా?
మహల్లో నుంచి బయటకు వస్తుండగా గురుగారు.
అయితే ఏం చెప్పేశారు?
చెప్పేశాం.
అదే ఆ ఉత్సవంలో వారి నృత్యాన్ని పీకేశారని.
ఎవరు చెప్పారు?
మేమే.
ఎందుకు?
వారు అడిగారు, మేం చెప్పేశాం.
సర్వనాశనం! నిజమెందుకు చెప్పారు?
జీవితంలో మొట్టమొదటిసారిగా మా నోట నిజం వచ్చేసింది ప్రభు. లేదంటే మీ శిష్యులమైనప్పటి నుంచి ఎప్పుడూ మేము నిజమే చెప్పలేదు కదా గురువు గారు.
తర్వాత ఆవిడప్పుడు ఏమంది దీని గురించి?
తర్వాత ఏంటి గురుగారు?
ఆవిడంది,
ఏమంది?
మీ ఆట లేదు.
చెప్పేశారు కదా ఈ ఉత్సవంలో తన ఆట లేదని.
మీ ఆటే ప్రభు.
తమరి ఆటలు అవి ఇక లేనట్టే. సౌదామిని ఏం చెప్పిందంటే మీ పిచ్చి మొహం జీవితాంతం చూడదట.
ఎందుకట? మేమేం చేశామని?
అసలు ఇంతకీ ఆయనకి ఏం అవసరం ఆ రోజు దర్బారులో నా పేరు ఎత్తడానికి అంది.
సర్వనాశనం.
ఆ ఈ మాట కూడా అంది తను.
అంత మాట అందా?
ఈ మాట అంది, సర్వనాశనం కావాలి మీ గురువుగారు అని, వడ్డించిన విస్తట్లో అశుద్ధం పడేశారు అంది.
గురుగారు, ఇక మీదట మీకోసం సౌదామిని గారింటి తలుపులు ఎట్టి పరిస్థితుల్లోనూ తెరవరు.
ఎత్తుకోండి,
ఏమెత్తుకోను?
నన్నెత్తుకొని ఎక్కడైనా దాచుకోండి. నేనెంత అందంగా ఉంటాను. నేను ఎలా చూసినా అందంగానే ఉంటాను. నన్ను చూడటం కోసం అన్ని చోట్ల వెతకాల్సిన అవసరమే లేదు.
ఏదైనా చెయ్యాలి శారదా, ఎలాగన్నా చెయ్యాలి.
అలా పచార్లు చేస్తే ఏం చేయగలరు? ఇలా నా దగ్గరికి వచ్చి కూర్చోండి. అప్పుడే కదా ఏదన్నా చేసేది. అలా చేస్తేనేగా అమ్మ కోరిక పూర్తయ్యేది.
ఇది అవమానం కదా?
ఎవరికి?
నా సౌందర్యానికి ఇంత అందమైన భార్య కళ్ళ ముందుంటే మీరు ఇంకేదో విషయం గురించి ఆలోచిస్తున్నారా? చెప్పండి, ఏమిటి ఆలోచన? ఎవరి గురించి మీ ఆలోచన?
చంద్రమణి గురించి.
చంద్రమణ?
అవును శారద, భలే అందమైన చంద్రమణి, భలే ఆకర్షణతో ఉంటుంది. తన రూపంతో ఎవరినైనా సమ్మోహితం చేస్తుంది. చంద్రమణిని చూసినప్పటి నుంచి నేను దాని మోహంలో పడిపోయాను. ఎప్పుడూ అనుక్షణం అన్ని చోట్ల నేను కేవలం అంటే కేవలం అపూర్వ సౌందర్యం గురించి ఆలోచిస్తున్నాను.
అలాగా?
హా, నిజం చెప్పనా, నేను మొదటిసారి ఆ చంద్రమణిని చూడగానే నా మనసు ఊగిసలాడింది. అరే నాకేంటి, దాన్ని ఎవరు చూసినా వారి మనసు అలాగే ఊగిసలాడుతుంది.
ఇంకా?
హా, ఇదే ఇంకా దాని అద్భుత సౌందర్యాన్ని వర్ణించాలంటే ఎన్నిసార్లు ఇంకా అన్నాది తక్కువే. అసలు మన జీవితకాలం సరిపోదు దాని అందాన్ని వర్ణించడానికి.
ఇంకా
ఏంటంటే ఎంతో పెట్టి పుట్టిన వారే ఆ చంద్రమణిని పొందగలరు. ఏమైంది నీకు? అరే ఏమైంది?
అంతా అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.
అలా బోలు బోలు మన ఏలవదం దేనికి? కారణం చెప్పకుండా అంతా అయిపోయింది సెలవనా తప్ప.
ఏమైంది?
అమ్మ అడుగుతున్నారు నేను ఎందుకు ఏడుస్తున్నానని.
నాకు కూడా తెలీదు ఎందుకు ఏడుస్తుందో, తన్నే అడగొచ్చు కదా.
నేనెందుకు చెప్పాలి? మీరు ఆ మాయలాడి చంద్రమణి గురించి చెప్పారా ఏంటి?
మాయలాడి చంద్రమణ?
నాశనం అయ్యాను, సర్వనాశనం అయ్యాను.
సలే సలే, తర్వాత ఏంటో చెప్పు.
వీరి జీవితంలోకి ఇంకొక స్త్రీ వచ్చేసింది, దాని పేరు చంద్రమణి అట. మీరు ఇక్కడికి వచ్చే ముందు దాని భజన చేస్తున్నారు.
అయ్యో, చంద్రమణి ఒక రత్నం. రత్నం
చూసారా, మీ ముందే దాని రత్నం అంటున్నారు.
ఆ రత్నం పేరే చంద్రమణి.
ఆ మాయలాడి రత్నంలా ఉంటుంది, అందుకే దాని పేరు చంద్రమణి అట.
ఏ ఆపు, నోరు మూసుకుని నుంచో. అమ్మా నువ్వు కూడా ముందు నా మాట వినాలి, ఆ తర్వాతే కత్తెత్తాలి. ఒక అద్భుతమైన అమూల్యమైన రత్నం పేరు చంద్రమణి. ఈరోజు రాజదర్బార్లో ఏమైందంటే,
ప్రతిష్ఠించిన గణపతి మూర్తిని నిమజ్జనం చేసే వరకు ఈ మహల్లో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేసి ఇక ఆ చంద్రమణి రత్నాన్ని మనం ఆ పార్వతీ తనయుడి చరణాలకు సమర్పిద్దాం.
ఇప్పుడు నా అనుమానం ఏంటంటే, అనుమానం కాదు, బాగా అనిపిస్తోంది. ఇంతటి అద్భుతమైన అమూల్యమైన రత్నాన్ని ఇలా అందరి ముందుకి తెస్తే లోకంలోని దొంగలందరికీ దొంగతనానికి రండి అని ఆహ్వానించినట్టు అవుతుంది. నేను దీని గురించి కంగారు పడుతుంటే అర్థం చేసుకోకుండా ఈ శారద నా మాటలకి పెడర్పాలు తీసి గోలగోల చేసింది.
ఇది ముందే చెప్పుండాలి కదా.
ఇది ముందే చెప్పుండాలి కదా. చెప్పడానికి పెద్ద అవకాశం ఇచ్చినట్టు బద్దకించి నీకు చెప్పలేదులే.
ఏమిటి?
అమ్మ అంటున్నారు నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. నువ్వెప్పుడు దేని గురించైనా కంగారు పడితే అదే నిజమవుతుంది. ఇంకొకరి పనుల్లో తలదూర్చాల్సిన అవసరమే లేదు. ఆ రత్నాన్ని రక్షించే బాధ్యత దర్బారులోని రక్షణ దళం వారిది, నీదేం కాదు. అసలు నీకేం అవసరం? దర్బారులోకి వెళ్ళి ఆ రత్నం విషయమై ఎందుకు మాట్లాడాలట? నోరు మూసుకుని ఉండొచ్చు కదా.
ఎందుకు? అలాగే అలాగే.